బయటకు వచ్చేయాలి. ఏంటది? విఐపి దర్శనాలు కానీ ప్రత్యేకమైన దర్శనాలు లేవు. సత్యం టీం కుంభం పోసే దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. దయచేసి మధ్యలో అమ్మ టెంపుల్ దగ్గర అందరూ కూడా ముందుకు నడవాలమ్మా, అమ్మవారిని దర్శించుకుని. దయచేసి అందరూ కూడా ముందుకు నడవాలని అందరూ కూడా దయచేసి అందరూ కూడా దర్శనం చేసుకుని ముందుకు సాగాలండి. గోవింద్ గారు ముందుకు జరపాల, అమ్మవారిని దర్శించుకుని అలాగే అమ్మవారికి సమర్పించేటువంటి చీర జాకెట్ ముక్కలు మెయిన్ టెంపుల్స్ వద్ద కమిటీ వారు ఉన్నారు, వారికి అందజేస్తే అమ్మవారికి సమర్పిస్తారు. భీమడోలు గ్రామ ప్రజలు భక్తులందరూ కూడా మన ఇంటికి వచ్చే బంధువులను అందరూ కూడా చక్కగా ముందుకు నడవాలి. అందరూ కూడా ఈ యొక్క కానుకలను హుండీలో మాత్రమే వేయవలను. ఉదయం పదివేల మందికి కాఫీ ఏర్పాటు చేస్తున్నారు. హలో చిన్నది అక్కడ హుండీలో మాత్రమే వేయండి దయచేసి. అలాగే అమ్మవారికి సమర్పించేటటువంటి చీర జాకెట్ ముక్కలన్నీ కూడా మెయిన్ టెంపుల్స్ వద్ద కమిటీ వారు ఉన్నారు, వారికి అందజేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాము. గోవింద్ గారు చిలకమ్మ ఒకళ్ళని అక్కడ పెట్టు.
ఇట్లా చైనా యాప్స్ ఉంటాయి కదా
ఓ సాయి అక్కడ ఉన్నామా? అయ్యో కారు మోటార్ బైక్ మోటార్ వెహికల్స్ అన్ని కూడా కారు మోటార్ బైక్ మోటార్ వెహికల్స్ అన్ని కూడా.
చెప్పాను కదా, వన్ ప్లస్ వన్ ఏం వాడకూడదు, ఓన్లీ ఐఫోన్ వాడచ్చు, శాంసంగ్ వాడచ్చు. మళ్ళీ.
అలాగే మీ యొక్క బంగారు ఆభరణాలు, అలాగే మీ యొక్క చిన్నపిల్లల పట్ల ప్రత్యేకమైనటువంటి కమిటీ వారు చందాలు రాస్తున్నారు. కమిటీ ఆఫీస్ వద్ద గమనించవలసిన కోరి ప్రార్థిస్తున్నాము.
భీమడోలు కుంభం దగ్గర నైవేద్యం దగ్గర దయచేసి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామండి. లైన్ లో చాలా మంది భక్తులు వేచి ఉన్నారు కాబట్టి చక్కగా అమ్మవారిని దర్శించుకుని ముందుకు రావాలి అందరూ కూడా. క్యూ లైన్ లో భక్తులందరూ కూడా వేచి ఉన్నారు. కావున వడివడిగా అమ్మవారిని దర్శించుకొని స్మరించుకుంటూ ముందుకు నడవాలి. చీర జాకెట్ ముక్కలన్నీ కూడా మెయిన్ టెంపుల్స్ వద్ద కమిటీ వారు ఉన్నారు, వారికి అందజేయండి. వద్ద క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా క్యూ లైన్ నుంచి మాత్రమే రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అందరూ సామాన్య దర్శనం ఒకే ఒక్క దర్శనం ఉంది. ఆ దర్శనం అందరూ భక్తులందరూ కూడా సామాన్య దర్శనం నుంచి వచ్చి క్యూ లైన్ నుంచి వచ్చి ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిన కోరి ప్రార్థిస్తున్నాము. ఏజెన్సీ వారు రంగభవన్ దగ్గర హెల్మెట్ గారు పదివేల కాపీలు తల్లి మహాలక్ష్మమ్మ తల్లి పోతురాజు బాబుల రెండు వేల ఇరవై ఐదు భీమడోలు గ్రామ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా డబల్ లైన్ కింద మీరు మొక్కుబడులు చెప్పండి.
ఎందులో వస్తుంది ఇప్పుడు ఇది జాతర?
ఎంతసేపు కావాలా?
న్యూస్ అండి, న్యూస్.
లైన్లో వచ్చేయాలా?
సిటీ న్యూస్లో వస్తుంది.
లైన్ నుంచి రావాలండి. స్మరించుకొని ముందుకు సాగాలండి అందరూ కూడా.
అమ్మా రెండు లైన్లు వచ్చేయండి, రెండు లైన్లు డబల్ లైన్ వచ్చేయండి.
డబల్ లైన్లో రావాలండి గోవింద్ గారు, డబల్ లైన్లో రావాలి భక్తులందరూ కూడా
గోవిందు పంపించాయి.
విడిగా రావాలి.
గోవిందు లేడీస్ వేస్తారు, జెంట్స్ అదే రెండో లైను.
అమ్మవారిని దర్శించుకొని ముందుకు నడవాలండి అందరూ కూడా.
దీపం అక్కడ పెట్టు, దీపాలు రెండు జాగ్రత్తగా అక్కడ పెట్టు. దీపాలు ఎంత పెట్టినా పర్లేదు, ఇబ్బంది కాదు. అది
వెళ్ళాలండి, అటే వెళ్ళాలి, అటే లైన్ కూడా ఉండదు, అటే లైన్లో వెళ్ళాలి.
దండం పెట్టుకోరా,
ఏమంటారు?
వాళ్ళకి ఇచ్చేది కానీ కంగారు పడ.
మన పని అయిపోయింది, వెళ్ళిపోదాం.
అది ఓకే.
ఎందుకు వచ్చారండి ప్రశాంతంగా
ఏం దీపాలు?
నడవాలండి అక్కడ పోతురాజు బాబు దగ్గర నడవాలి అక్కడ.
జరగాలండి, ఎందుకంటే క్యూ లైన్ లో వేలాది మంది ఉన్నారు, నడవాలి అందరూ కూడా. లైన్ నుంచి రావాలండి, వెనక నుంచి రావద్దు ఎవరు. తినాలి, డబల్ లైన్ నుంచి రావాలండి భక్తులందరూ కూడా. మళ్ళీ పన్నెండేళ్ళు ఒకసారమ్మా, ప్రశాంతంగా నడవండి. లోపలికి అలాగా అమ్మవారి గుడిలో ఒక అమ్మ నడవాలి. ఆ భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటూ ముందుకు సాగాలమ్మా. అలాగే చందాలు ఎవరైనా ఇస్తే రజకులు కొమ్మం దగ్గర నలుగురు ఉండాలి. దయచేసి డబల్ లైన్ ఏర్పాటు చేసుకుని రావాలండి అందరూ కూడా. పోలీసు వారు కానిస్టేబుల్స్ కూడా ముందుకు నడవమని చెప్పాలని దయచేసి అండి. వచ్చే భక్తులందరూ కూడా డబల్ లైన్ నుంచి రావాలండి. దయచేసి గమనించాల్సి కోరి ప్రార్థిస్తున్నాను. అక్కడ ఆగారండి, అందరూ కూడా స్పీడ్గా నడవాలి, అందరూ కూడా నడవాలండి. ఇక్కడ కూడా మేడం గారు మీరు కూడా ఏమండి, మీరు అన్ని రండి, డబల్ లైన్ రండి, చక్కగా ముందుకు నడవాలండి. దయచేసి అందరూ లైన్లో రావాలండి. దయచేసి భక్తులందరూ కూడా దయచేసి భక్తులందరూ కూడా దయచేసి అమ్మవారిని దర్శించుకుంటూ ముందుకు సాగాలండి అందరూ కూడా. అలాగే భక్తులు దర్శనానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా దర్శనానికి
మాట్లాడి ఎవరితో మాట పక్కన ఉండండి ఫస్ట్. మీరు ఆ పక్కన ఉండండి. ఏ పార్కింగ్ తీసుకున్నారు? దేనికి? అవును, ఇక్కడికి ఏం పని అంటున్నా లోనకి? ఏమని ఫోన్ చేయండి వాళ్ళకి.
భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ముందుకు సాగాలని అందరూ కూడా.
ఏ?
ఎవరు మాట్లాడుతుంటారంట, ఆయన మాట్లాడుతున్నారు.
ఉమ్? ఉమ్?
ఎక్కదే మీరు నేను నించున్నారు కదా, ఇప్పుడు పార్కింగ్ కనిపించాడు అతను.
అని
నేను శివ నేను కూడా తీసుకురాపోయా నీతో కాలేజీకి.
శివ శివ ఈ
దయచేసి అందరూ నడవాలండి. అమ్మవారిని స్మరించుకుంటూ దర్శనం చేసుకుని నడవాలండి భక్తులందరూ కూడా. ఎందుకంటే సాంబ్రాణి కావాలి బాబు, నాయన సాంబ్రాణి బాబు పాట.
అన్నదమ్ములు ఇద్దరు కలిపి పెట్టుకుంటున్నారు.
నువ్వు వేసిరాలేదా? నుయ్యి నుయ్యి.
ఇక్కడ కదులుతలేదండి, ఇదేమో కదలమంటలా, నోటేమో మాట రావట్లేదు.
ఉమ్. ఓకేనండి.
భీమడోలు గ్రామ జాతర మహోత్సవం సందర్భంగా దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా శివాలయం సెంటర్ శివాలయం వద్ద సిమెంట్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ లో భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు మీ యొక్క కానుకలు హుండీలో మాత్రమే వేయవలను. అమ్మ వాళ్ళకి సమర్పించేటటువంటి చీర జాకెట్ ముక్కలు మెయిన్ టెంపుల్స్ వద్ద కమిటీ వారు ఉన్నారు, వారికి అందజేసినట్లయితే అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలను మెయిన్ టెంపుల్స్ వద్ద కొబ్బరికాయ కొట్టే స్థలం ఉన్నది, వారికి అందజేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే భీమడోలు గ్రామ జాతర మహోత్సవం సందర్భంగా మన భీమడోలుకు చేసినటువంటి బంధువులు, స్నేహితులు అందరూ కూడా వారి యొక్క కార్లు, మోటార్ వాహనములు భీమడోలు ఊరు చివర హై స్కూల్ వద్ద పార్కింగ్ ఏర్పాటు.
కోరికలు తీర్చేటి మా తల్లి విజయవాడమ్మ కనక దుర్గమ్మ. కోరిన కోరికలు తీర్చేటి మా తల్లి విజయవాడమ్మ కనక దుర్గమ్మ. ఏటేటా నీ కొండకొచ్చేము మాయమ్మ సల్లంగా మమ్ముల కాపాడు దుర్గమ్మ. ఏటేటా నీ కొండకొచ్చేము మాయమ్మ సల్లంగా మమ్ముల కాపాడు దుర్గమ్మ. పండుగొచ్చినది పండుగ మా దుర్గమ్మ నవరాత్రి పండుగ. గుమ్మాడి.
అమ్మవార్ల గుడి వద్ద దర్శనం లైను శివాలయం దగ్గర స్టార్ట్ అవుతుంది. ఆ లైన్లో మాత్రమే రావాలి. అమ్మవారి దగ్గర పెడతారండి. భీమడోలు గ్రామ గారి స్వామి సెంటర్ దగ్గర నుండి.